TET practice bits మొదటి ప్రశ్న, ఈ క్రింది వాటిలో సహానుభూతి ఇతివృత్తంగా గల పాఠ్యాంశం ఏది? మంచి బాలుడు. సహానుభూతి ఇతివృత్తంగా గల పాఠ్యాంశం ఏదంటే మంచి బాలుడు పాఠ్యాంశం. తర్వాత ప్రశ్న, మన జాతీయ చిహ్నాన్ని ఈ స్తూపం నుంచి స్వీకరించారు. సారనాథ్ స్తూపం నుంచి స్వీకరించారు మన జాతీయ చిహ్నాన్ని. తర్వాత ప్రశ్న, మాతృభాషను నిరాదరించడం సరికాదు, వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదామని చెప్పడం ఉద్దేశంగా గల పాఠం క్రింది వానిలో. మమకారం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సర్వనామ పదం ద్వితీయ విభక్తి రూపం. మిమ్మల్ని. ఇది సర్వనామ పదం ద్వితీయ విభక్తి రూపం. తర్వాత ప్రశ్న, కుటారము అనగా అర్థం ఏమిటి? క్రింది వానిలో కుటారము అనగా అర్థం గొడ్డలని అర్థం. కుటారము అంటే గొడ్డలని అర్థం. తర్వాత ప్రశ్న, అశ్వం పదానికి పర్యాయ పదాలు ఏమిటి? అశ్వం పదానికి పర్యాయ పదాలు క్రింది వానిలో. అర్వము, ఎక్కిరింత. తర్వాత ప్రశ్న, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్లు అన్నది ఒక సామెత. ఇది ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్లు అన్నది అనేది ఒక సామెత. తర్వాత ప్రశ్న, ఉత్సాహం పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? ప్రయత్నం, సంతోషం. తర్వాత ప్రశ్న, ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటే అది ముక్తకం. ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటే అది ముక్తకం. తర్వాత ప్రశ్న, ఏ క్రింది వానిలో సరైనది? Second option correct answer. మీరెవరు ఉత్వసంధిది, ఇది కరెక్ట్, మిగిలినన్ని కూడా రాంగే. తర్వాత ప్రశ్న, పదధ్వనులు సరైన విగ్రహవాక్యం రాయండి. పదముల యొక్క ధ్వనులు. పదధ్వనులు సరైన విగ్రహవాక్యం ఏదంటే పదముల యొక్క ధ్వనులు, యొక్క వస్తే షష్ఠీ తత్పురుష సమాసం. తర్వాత ప్రశ్న, నాయనా వర్ధిల్లు ఈ వాక్యం ఆశీరార్థకం. ఈ వాక్యం ఆశీరార్థకం వాక్యం. తర్వాత ప్రశ్న, చంపకమాల పద్యంలో మొత్తం జగనముల సంఖ్య. చంపకమాల పద్యంలో, సారీ, చంపకమాల నజబజ జజర్ అనే గణాలు ఉంటాయి చంపకమాలలో. 16. చంపకమాల పద్యంలో మొత్తం జగనముల సంఖ్య 16. తర్వాత ప్రశ్న, చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి అన్న వాక్యంలోని అలంకారం. ఉపమాలంకారం. మ్యాక్సిమం వలె వస్తే అది ఉపమాలంకారం అవుతుంది. చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి అన్న వాక్యంలో అలంకారం ఏంటంటే ఉపమాలంకారం. తర్వాత ప్రశ్న, నిర్ణీత అంశం లేదా విషయాన్ని బోధించిన తర్వాత విద్యార్థుల్లో ఆశిస్తున్న ప్రవర్తనా మార్పును ఏమంటారు? మెథడాలజీ. బోధనా లక్ష్యము అంటారు. తర్వాత ప్రశ్న, తిక్కనకు గల బిరుదు ఆదికవి ఇది. తిక్కనకు గల బిరుదు ఆదికవి ఇది. భావదోషం. తర్వాత ప్రశ్న, అందరికీ విద్య అందించాలని మన రాజ్యాంగంలో పేర్కొన్న ఆర్టికల్ 45వ ఆర్టికల్ పేర్కొంటుంది. తర్వాత ప్రశ్న, పాఠ్య బోధనా కార్యక్రమంతో పాటు పాఠశాలలో నిర్వహించే ఇతర విద్యా సంబంధ కార్యకలాపాలను ఏమంటారు? సహపాఠ్య కార్యక్రమాలు అంటారు. పాఠ్య బోధనా కార్యక్రమంతో పాటు పాఠశాలలో నిర్వహించే ఇతర విద్యా సంబంధ కార్యకలాపాలను సహపాఠ్య కార్యక్రమాలు అంటారు. తర్వాత ప్రశ్న, ఒక వస్తువు లేదా ఉత్పత్తిని దాని ముఖ్య లక్షణాలను వివరిస్తూ ప్రయోజనాలను నొక్కి చూపిస్తూ బహిరంగంగా చూపించినట్లయితే అది ప్రదర్శన. తర్వాత ప్రశ్న, బోధన అనంతరం విద్యార్థులు ఆర్జించిన సామర్థ్యాలను గుర్తించడానికి ఉపయోగపడే నికష ఉత్తర నికష. తర్వాత ప్రశ్న, ఓగిరం పదానికి ప్రకృతి ఏమిటి? ఓగిరం పదానికి ప్రకృతి ఆహారం. ఓగిరం పదానికి ప్రకృతి ఏంటంటే ఆహారం. తర్వాత ప్రశ్న, తిలోదకాలు ఇవ్వడం జాతీయం వాడే సందర్భం క్రింది వానిలో. సంబంధం తెంచుకోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. తిలోదకాలు ఇవ్వడం అనే జాతీయాన్ని సంబంధం తెంచుకోవడం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, ఆ ఈ ఏ అనే సర్వనామాలను ఇలా అంటారు. ఆ ఈ ఏ అనే సర్వనామాలను ఇలా అంటారు. త్రికము అంటారు.
తర్వాత ప్రశ్న, సంపాతి ఎగురుతున్నాడు అనేది. సంపాతి ఎగురుతున్నాడు అనేది అకర్మక వాక్యం ఇది. తర్వాత ప్రశ్న, శ్రీకరంబుగా నారసింహుల కరుణ నీ కథా ప్రారంభమేర్పించిదను, నీ కథా ప్రారంభమేర్పరించిదను అని ద్విపద రచనకు శ్రీకారం చుట్టిన కవయిత్రి క్రింది వానిలో. తరిగొండ వెంగమాంబ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. పద్యం కూడా ఇచ్చి దాన్ని సరైన క్రమంలో అమర్చమంటాడు. మనకు పద్యాలు కూడా అవగాహన ఉండాలి. First option correct answer. రాజు చేతి కత్తి రక్షంబు వర్తించు, సుకవి చేతి కలము సుధల కురియు, ఆతడేల గలుగు యావత్ ప్రంచంబు, నీతడేల గలుగు నిహార పరము, నిహము పరము, సారీ. ఇది పద్యం. ఇవి కొన్ని ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.